డాక్టర్ కృష్ణ నేను డాక్టర్ కృష్ణ ప్రసాద్, ఆ, Ankura hospital మేనేజింగ్ డైరెక్టర్. ఈరోజు మన Ankura Hospital కూకట్పల్లి నందు ఫోర్టీన్త్ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది మన ఎగ్జిస్టింగ్ hospital, మలేషియన్ టౌన్షిప్ దగ్గర ఉన్న hospital ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. అది సెవెంటీ బెడెడ్ ఫెసిలిటీ, మా ఫస్ట్ బ్రాంచ్. సో ఈరోజు కొంచెం ultra modern facility hundred and ten bedded ఫెసిలిటీకి shift చేయడం జరిగింది. ఇక్కడ మనకి అన్ని రకాల సేవలు, విమెన్ చిల్ విమెన్ అండ్ చిల్డ్రన్కి సంబంధించి అన్ని రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. పీడియాట్రిక్స్కి వచ్చేసరికి పర్టికులర్గా neonatal intensive care and pediatric intensive care, complete level four care available ఉంటుంది. And pediatric super specialities like neurology, rheumatology, endocrinology, pediatric surgeries, అన్ని services twenty four by seven అందుబాటులో ఉంటాయి. విమెన్ సర్వీసెస్కి వచ్చేసరికి ఫర్టిలిటీ దగ్గర నుంచి మెనోపాజల్ సర్వీసెస్ వరకు అన్ని రకాల సర్వీసెస్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. డెలివరీస్ కానివ్వండి, డెలివరీస్లో natural birthing, water birthing services ఉన్నాయి. గైనకాలజీకి వచ్చేసరికి హై ఎండ్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది total hundred and ten bedded facility. చాలా వరకు నెలలు తక్కువ పుట్టి, బరువు తక్కువతోటి, అంటే నాలుగు వందలు ఐదు వందల గ్రాముల బేబీలతో పుట్టిన బేబీస్కి ఇక్కడ నియోనటల్ ఇంటెన్సివ్ కేర్ ట్రీట్మెంట్కి కోసం ఎక్కువగా వస్తుంటారు. మళ్ళీ బర్దింగ్ ఫెసిలిటీస్కి కూడా చాలా ఎక్కువగా వస్తుంటారు. అంటే ఆ, నా నార్మల్ డెలివరీ అవ్వచ్చు, సిజేరియన్ సెక్షన్ అవ్వచ్చు, వీటన్నిటి కోసం ఎక్కువగా వస్తారు. హిస్టరెక్టమీస్ కూడా laparoscopic, high end laparoscopic surgeries కోసం కూడా ఎక్కువగా వస్తుంటారు. సిజేరియన్ నంబర్స్ తగ్గించడానికని గవర్నమెంట్ కూడా చాలా ఆ, రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. మా వైపు నుంచి, అంకుర తరపు నుంచి కూడా న్యాచురల్ బర్తింగ్ కోసమని సపరేట్గా క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము మెటర్ ప్రెగ్నెంట్ విమెన్కి, సో that normal deliveries ఎక్కువ అయ్యేటట్టు. మేము చ- మేము చాలా వరకు ఇప్పుడు నార్మల్ డెలివరీస్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. వాటి మీదే మాకు నంబర్స్ కూడా ఎక్కువ అయ్యేటట్టు చూసుకుంటున్నాము. అంకురా ఇప్పుడు ఫోర్టీన్ బ్రాంచెస్ అండి. టోటల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బెడ్స్ ఉన్నాయి. ఎక్స్పాన్షన్ ప్లాన్స్ వచ్చేసరికి ఆ, తెలంగాణలో కూడా ఒకటి రెండు బ్రాంచెస్ నెక్స్ట్ టూ ఇయర్స్లో పెట్టొచ్చు. వేరే స్టేట్స్లో కూడా, like Maharashtra, eastern part of ఇండియాలో కూడా చూస్తున్నాం. అంకురాలో మీకు తెలిసినట్లే మన దగ్గర అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంచుతామండి. ఎట్ the same time క్వాలిటీలో కాంప్రమైజ్ ఉండదు. మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కాంప్రమైజ్ కాకుండా అందుబాటులో ఉండేటట్టు, వీలైనంత వరకు అందుబాటులో ఉండేటట్టు సామాన్యుడికి మేము చూస్తూ ఉంటాం. మన దగ్గర ఇక్కడ general ward, sharing rooms, I C Us కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎవరైతే కొంచెం ఆ, ఖర్చు తట్టుకోలేరు అనుకున్న వాళ్ళకి అవి చాలా ఉపయోగపడతాయి. కంప్లీట్ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటాము. మా అంకురా ఆ, ఉన్న నేమ్ కానీ రెప్యుటేషన్ కానీ చూస్తే మన దగ్గర సేఫ్టీ మెజర్స్లో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ అసలు కాంప్రమైజ్ అవ్వరు. So complete safety measures for, అంటే సిజేరియన్ సెక్షన్ అవ్వచ్చు, నార్మల్ డెలివరీ అవ్వచ్చు, ఆర్ ఐసీయూ పేషెంట్స్ అవ్వచ్చు, కంప్లీట్ పేషెంట్ సేఫ్టీ మెజర్స్ తీసుకొని చేస్తాం. వాటి గురించి రెగ్యులర్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూనే ఉంటాం.